రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఈరోజు మనం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి అనేది అయితే సమగ్ర సమాచారం మీకు ఈ వీడియోలో అయితే నేనైతే అందిస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం ఒక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అదేవిధంగా రేషన్ కార్డుల మార్పులు చేర్పులకు సంబంధించి సమగ్ర వివరణ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డులు, రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ రైస్ కార్డులన్నింటినీ కూడా మార్చాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించిందనమాట. అందువల్ల ఈ కార్డులన్నింటినీ కూడా రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మనకి రేషన్ కార్డులు ఇవ్వాలంటే ఇవన్నీ కూడా రద్దు చేసి వారికి ముందుగా ఈ పాత కార్డులు రద్దు చేసి కొత్త కార్డులు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని బేస్ చేసుకొని కొత్త కార్డులు అయితే ఇస్తారనమాట. అందువల్ల కొత్త కార్డులు ఎవరికి ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా అందాకలు అయితే ఆపడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు మార్పులు చేర్పులకు సంబంధించి అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. ఎవరైతే గతంలో రేషన్ కార్డులు, రైస్ కార్డులు పొంది కార్డులో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అవకాశం అయితే కల్పించింది. గ్రామ వార్డు సచివాలయంలో దీనికి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అప్పుడు మార్పులు చేర్పులు అయితే చేస్తామని చెప్తున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులకు మాత్రం ఉన్న ప్రజెంట్ రేషన్ కార్డులు అయితే రద్దు చేసి కొత్త రేషన్ కార్డులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ఏర్పాటు చేస్తుంది. కాబట్టి కొత్త రేషన్ కార్డులు అయితే ఇప్పుడే ఇవ్వట్లేదు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.